అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఫిబ్రవరి నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మరొక భారీ శుభవార్తనైతే తీసుకొస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఏదైతే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా పింఛన్లు అనేది టైం టు టైం ఇస్తున్నారు. ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టకుండా 1వ తారీఖు మరియు 2వ తారీఖుల్లో, ఒకవేళ 1వ తారీఖు గనక సెలవు వస్తే ముందు నెలలో ముందు రోజే మనకు పెన్షన్లు అయితే ఇస్తూ ఉన్నారనమాట. ఇక మనం ఈ జనవరి నెల పింఛన్లు కూడా చూసాము. డిసెంబర్ 31వ తారీఖునే మనకు పింఛన్ల పంపిణీ చేశారు. ఇప్పుడు ఫిబ్రవరి నెలకు సంబంధించి కూడా పింఛన్ల పంపిణీకి సంబంధించి వీరికి 8000 రూపాయల పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక వీరికి 12,000 రూపాయల పింఛన్ అయితే ఇవ్వబోతున్నారనమాట. అలాగే కొత్త పింఛన్లకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయాలి. ఇక లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా ఏపీ ప్రభుత్వం, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ 6 పథకాల గురించి మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, అంటే వీడియో కింద నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కితే చాలు. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అని ఇంకో గంట వస్తుంది, నోటిఫికేషన్ గంట. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు వివరాలు అనేటివి ఉచితంగా తెలుసుకోవచ్చు మీరు మిస్ అవ్వకుండా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే చూసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి 10 రోజుల్లోనే పింఛన్లను పెంచడం జరిగింది. అంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి 3000 రూపాయల పింఛన్ స్థానంలో 4000 రూపాయలనైతే ఇచ్చారు. ఇక ఇలా 25 కేటగిరీలకు వారికి కూడా పింఛన్లు అయితే భారీగా పెంచడం అయితే జరిగిందనమాట.
ఇక పెంచి ప్రతి నెల కూడా ఖచ్చితంగా ఇంటింటికి, మళ్ళీ కూడా ఇంటింటికి సచివాలయ అధికారుల ద్వారా ఇంటింటికి కూడా పింఛన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఇక ఈ ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీని కూడా ప్రభుత్వం ప్రారంభించడానికి సిద్ధమైపోయింది. ఇక ఫిబ్రవరి నెలకు సంబంధించి కొత్త పింఛన్ల జాబితా కూడా విడుదలైంది. ఇక ఈ జాబితాలో పేర్లు ఎవరికైతే వచ్చింటాయో వారికి మాత్రమే ఈ పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పింఛన్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ ఫిబ్రవరి నెలలో చాలామందికి ఏంటంటే పింఛన్ అనేది 8000 రూపాయలు రాబోతుంది. అలాగే మరికొంతమందికి 12,000 రూపాయల పింఛను ఇవ్వబోతున్నారనమాట. ముఖ్యంగా ఎవరైతే ఈ జనవరి నెలలో పింఛన్ తీసుకోలేదో, ఈ జనవరి నెలలో పింఛన్ తీసుకోని వారికి జనవరి నెల పింఛన్తో పాటుగా ఈ ఫిబ్రవరి నెలలో పంపిణీ చేసేటువంటి పింఛన్తో పాటు 2 నెలల పింఛను ఒకేసారి 4000 రూపాయల పింఛను ఎవరైతే తీసుకుంటున్నారో వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, డప్పుకారులు కానీ, చర్మకారులు కానీ, ఇలా ఎవరైతే నేతన్నలు కానీ వీళ్ళందరికీ కూడా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే ఈ జనవరి నెలలో మీరు పింఛను తీసుకోకుండా ఈ ఫిబ్రవరి నెలలో మీకు పింఛను తీసుకోవడానికి కనుక మీరు వచ్చి ఉంటే మీకు ఈ జనవరి నెల పింఛను 4000 రూపాయలు, ఫిబ్రవరి నెల పింఛను 4000, మొత్తం కలిపి 8000 రూపాయలను మీకు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మీరు అడిగి మరీ పింఛను ఎంత వచ్చింది అనేది అడిగి మరి, అంటే ఈ జనవరి నెలలో తీసుకోకుండా ఉంటే ఫిబ్రవరి నెలలో మీరు పింఛను తీసుకుంటూ ఉంటే పింఛను ఇచ్చేటువంటి అధికారిని అడిగి మరి మీరు పింఛన్ అయితే 2 నెలల పింఛను కూడా తీసుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఎవరైతే వికలాంగుల పింఛన్లు పొందుతున్నారో వారందరికీ కూడా మనకు ఈ జనవరి నెలలో ఎవరైనా పింఛను తీసుకోకుండా ఉంటే వారికి 2 నెలల పింఛను 6000 రూపాయల పింఛను ఎవరైతే తీసుకుంటున్నటువంటి వికలాంగులు ఉన్నారో దివ్యాంగులు వారికి జనవరి నెలలో ఇవ్వాల్సినటువంటి 6000 రూపాయలు, ఇక ఈ ఫిబ్రవరి నెలలో ఇచ్చేటువంటి 6000 మొత్తం కలిపి 12,000 రూపాయల పింఛన్ను ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మీరు కూడా అడిగి మరీ పింఛన్ అయితే తీసుకోండి. ఇక ఈ విధంగా మీకు ఒకేసారి 2 నెలల పింఛన్ను విడుదల చేస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు వికలాంగుల పింఛన్లు తనిఖీలు కూడా జరుగుతున్నాయి. ఈ వికలాంగుల పింఛన్లలో ఇప్పటి వరకు తనిఖీలు జరిగిన వారి పింఛన్లలో అర్హత ఉన్న వారికి మాత్రమే పింఛన్ ఇస్తారు. ఇక అర్హత లేనటువంటి వారిని పింఛన్ నుంచి కూడా తొలగించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పింఛన్కు సంబంధించినటువంటి వివరాల కొరకు మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయ అధికారులను అడిగి ఒకసారి కనుక్కోండి. ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారు తప్పకుండా మీరు, ఎందుకంటే మీ పింఛన్ల తనిఖీలు చేయమని ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటికే మనకు కొన్ని చోట్ల పింఛన్ల తనిఖీలు అయితే జరుగుతున్నాయి. ఇక మరికొంతమందికి దాదాపు 8 లక్షల మంది కాబట్టి ఒకేసారి పింఛన్ల తనిఖీ చేయలేరు కాబట్టి 6 నెలల పాటు కూడా ఈ పింఛన్ల తనిఖీ అనేది చేస్తామన్నారు. కాబట్టి మీకు డౌట్గా ఉండకుండా ఉండాలంటే మీ గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని విషయం అడిగి తెలుసుకోండి. ఎందుకంటే మీకు పింఛన్కు సంబంధించి మాకు ఈ నెలలో మాకు ఇంకా వెరిఫికేషన్ రాలేదు సార్, మాకు పింఛన్ వస్తుందా రాదా అని మీరు ఒకసారి కనుక్కోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇది పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఫిబ్రవరి నెలలో పంపిణీ చేసేటువంటి పింఛన్లకు సంబంధించి ఈ విధమైనటువంటి అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. ఇక దివ్యాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు చేస్తున్నారు కాబట్టి పింఛన్లు రాకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంది. చాలామందికి ఈ ఫిబ్రవరి నెలలో పింఛను వాయిదా వేస్తామని కూడా ఇప్పటికే ప్రకటించారు కాబట్టి మీరు ఒకసారి గ్రామ వార్డు సచివాలయ అధికారులను అడిగి తెలుసుకోండి. మీ గ్రామాల్లోనే ఉంటాయి కాబట్టి సచివాలయాలు మీకు అందుబాటులోనే ఉంటాయి కాబట్టి మీరు ఒకసారి అడిగి తెలుసుకోండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 50 ఏళ్ల పింఛనుకు అలాగే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చెప్పారు. కాబట్టి కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ఫిబ్రవరి 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఇప్పటికే ప్రకటించినటువంటి పథకాలపైన అలాగే ఈ పింఛన్లపైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లకు కూడా అవకాశం కల్పిస్తామని, ఇక మనం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం ఈ 50 ఏళ్ల పింఛనుకు సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకుంటామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఫిబ్రవరి నెలలో ఖచ్చితంగా ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని, మీరు ఫిబ్రవరి నెలలో అప్లై చేసుకుంటే మీకు మార్చి నుంచి కూడా కొత్త పింఛన్లను పంపిణీ చేస్తామని కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక గత నెలలో కూడా మనకు అంటే జనవరి నెలలో కొంతమందికి స్పౌస్ పింఛన్లు కూడా విడుదల చేశారు. ఇక అటువంటి వారికి మరికొన్ని స్పౌస్ పింఛన్లు కూడా ఈ ఫిబ్రవరి నెలలో కూడా విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మొత్తానికి ఫిబ్రవరి నెలలో పింఛన్లకు సంబంధించి భారీ శుభవార్త అయితే ప్రభుత్వం అయితే మీ ముందుకు వచ్చింది. ఇక మరింత సమాచారం, ఎందుకంటే ఈ పింఛన్లకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా చాలా విలువైన సమాచారం. ఈ వారం రోజుల్లో ఫిబ్రవరి నెలకు సంబంధించిన పింఛన్ల అప్డేట్స్ ఉంటాయి కాబట్టి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను చూస్తూనే ఉండండి. అలాగే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కి మరింత సమాచారాన్ని మీ ఫోన్లో మీరు ఉచితంగా తెలుసుకోండి.